డైవర్ట్ అయ్యాను. అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు రాష్ట్ర ముస్లింల సమైక్య వేదిక వారి కమిటీ ఆహ్వానం మేరకు విజయవాడలో ఒక పెద్ద ముస్లింలందరినీ కూడా ఐక్యపరిచేదానికి, సమైక్యపరిచేదానికి, చైతన్యపరిచేదానికి ఒక పెద్ద సమావేశము అధ్యక్షుడు అయినటువంటి ముస్లిం సమైక్య ఐక్య వేదిక అధ్యక్షులైనటువంటి సలావుద్దీన్ గారి ఆధ్వర్యంలో అధ్యక్షతన విజయవాడలో ఇరవై ఆరో తేదీ సాయంత్రము ఒక పెద్ద సమావేశము నిర్వహించడం జరుగుతుంది. చాలా మంచి విషయము. ప్రస్తుత పరిస్థితుల్లో ఇది చాలా అవసరము. ముస్లింలందరూ కూడా సమైక్యం కావాల్సిన సమయం ఆసన్నమైంది. ప్రస్తుత తరుణంలో నేటి మన భారతదేశ పరిస్థితులను గమనిస్తూ ఉంటే, ఎందుకంటే ఈరోజు మా ముస్లిం సమాజము అన్ని రంగాల్లో కూడా చాలా వరకు వెనుకబడి వెళ్ళిపోవడం జరిగింది. స్వాతంత్రం వచ్చి దాదాపుగా డెబ్బై ఐదు సంవత్సరాలు దాటిపోయినా కూడా మన స్థితిగతులు కానీ మనకు రావాల్సిన ఫలాలు మనకు అందడం లేదు. అటు అటు ప్రభుత్వం దృష్టికి, ఇటు ముస్లింలను చైతన్యపరచడానికి ఒక బృహత్తర కార్యక్రమము ఈ ముస్లింల సమైక్య వేదిక వారు నిర్వహిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాంట్లో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా నేను మరీ మరీ కోరుకుంటున్నాను.